అందరికీ నమస్కారం. యాత్రా సిరీస్కి స్వాగతం. నేను మీ కాంక్ష గంగాపురం. అత్యంత శక్తివంతమైన ప్రదేశం, అమ్మవారి మహిమకు నిలువెత్తు నిదర్శనం, స్త్రీ తత్వాన్ని గొప్పదనాన్ని తెలియజేసే అద్భుత క్షేత్రం అదే కామాఖ్యాదేవి ఆలయం. అస్సాంలోని నీలాచల్ కొండలపై కొలువుదీరిన ఈ దేవాలయం కోరిన కోరికలను తీర్చే మహిమాన్విత ప్రాంతంగా విరాజిల్లుతోంది. భక్తులతో అనునిత్యం పూజలు అందుకుంటూ అష్టాదశ శక్తి పీఠాల్లో ఒక్కటిగా ప్రత్యేకతను సంతరించుకుంది. ఎన్నో విశిష్టతల సమాహారమైన కామాఖ్యాదేవి ఆలయ రహస్యం, అక్కడ జరిగే పూజా విధానం, ఇలాంటి ఆసక్తికర విషయాలు మీకోసం. కామాఖ్యాదేవి ఆలయం భారతదేశంలో ఉన్న అత్యంత మహిమాన్విత ప్రదేశాలలో ఒకటి. అస్సాంలోని గువాహటికి దాదాపు ఏడు కిలోమీటర్ల దూరంలో నీలాచల్ కొండలపైన ఈ గుడి ఉంది. ఎన్నో శతాబ్దాల చరిత్ర ఈ క్షేత్రం సొంతం. క్రీస్తు శకం పదిహేను వందల అరవై ఐదులో కోచి వంశానికి చెందిన రాజు చిల్లారై కామాఖ్య ఆలయాన్ని పునర్నిర్మించారని చరిత్ర చెప్తోంది. కామాఖ్యాదేవి ఆలయం ఆవిర్భవన వెనుకల పురాణ గాథ దాగి ఉంది. దక్షుడు యజ్ఞం చేస్తున్న సమయంలో
పరమశివుణ్ణి అవమానపరుస్తాడు.
దీంతో శివుడి భార్య, దక్షుడి కూతురు అయిన సతీదేవి తీవ్రంగా కలత చెందుతోంది. మనస్తాపంతో ఆత్మాహుతి చేసుకుంటుంది. ఈ విషయం తెలుసుకున్న ముక్కంటి కోపోద్రిక్తుడై అక్కడికి చేరుకుంటాడు. సతీదేవి దేహాన్ని ఎత్తుకొని ప్రళయ తాండవం చేస్తాడు. ఆయన దాటికి సమస్త విశ్వమంతా అంతమైపోతుందేమోనని అందరూ భావిస్తారు. ఈ పరిస్థితుల్లో శ్రీ మహావిష్ణువు తన సుదర్శన చక్రంతో సతీదేవి శరీరాన్ని ఖండిస్తాడు. అప్పుడు అవి నూట ఎనిమిది భాగాలుగా, అంటే నూట ఎనిమిది ప్రదేశాల్లో పడతాయి. అవే శక్తిపీఠాలుగా ఆవిర్భవించాయి. వాటిల్లో యాభై ఒక్క క్షేత్రాలు ప్రాముఖ్యతను సంతరించుకున్నాయి. అందులో పద్దెనిమిది పీఠాలు మరింత విశిష్టతను కలిగి ఉన్నాయి. ఆ శక్తి పీఠాల్లో ఒకటే ఈ కామాఖ్య దేవాలయం. కామం అంటే కోరిక అని అర్థం. భక్తుల కోరిన కోరికలను తీర్చే దేవత కాబట్టి ఈ అమ్మవారిని కామాఖ్య అని పిలుస్తారు. శ్రీ మహావిష్ణువు సతీదేవి దేహాన్ని ఖండించినప్పుడు ఆమె యోని భాగం ఇక్కడే పడిందట. అందుకే కామాఖ్యాదేవి ఆ రూపంలోనే కొలువుదీరింది. జీవుల పుట్టుకకు ఆధారమైనది, అత్యంత పవిత్రమైనదిగా భావించే అదే ఆకారంలో కామాఖ్యాదేవి పూజలు అందుకుంటోంది.
ప్రధాన ఆలయంలో ముగ్గురు దేవతలుంటారు. వాళ్ళే కామాఖ్య, మాతంగి, త్రిపుర సుందరి. గుడి ప్రాంగణంలో మరో ఏడుగురు అమ్మవార్లు కూడా కనిపిస్తారు. కాళీ, తార, భువనేశ్వరి, భైరవి, చిన్నమస్త, ధూమావతి ఇంకా బాగల్ముఖిగా భక్తులకు దర్శనమిస్తారు. ఈ పది మందిని దశ మహావిద్యలుగా పిలుస్తారు. ప్రపంచాన్ని శాసించే పది విద్యలు వీళ్ళ ప్రతిరూపమని నమ్ముతారు. అంతేకాదు, ఈ దేవతలకు నవగ్రహాలను అదుపులో పెట్టగలిగే శక్తి ఉందని భక్తులు విశ్వసిస్తారు. అందుకే గ్రహ దోషాలతో బాధపడే వాళ్ళు ఇక్కడ ప్రత్యేక పూజలు జరుపుతారు. ఈ క్షేత్రానికి మరొక ప్రత్యేకత ఉంది. కామాఖ్య అమ్మవారికి ప్రతి ఏటా జూన్లో అంటే ఆషాఢ మాసంలో ఋతుస్రావం జరుగుతుంది. ఆ సమయంలో మూడు రోజుల పాటు గుడిని మూసివేస్తారు. దానికన్నా ముందుగా ఆలయంలో వస్త్రాన్ని కప్పి ఉంచుతారు. ఋతుస్రావం పూర్తయిన తర్వాత అంటే నాలుగో రోజు తిరిగి ఆలయాన్ని తెరుస్తారు. అంబాబూచి మేళా అనే పండుగను నిర్వహించి ఋతుస్రావం సమయంలో కప్పిన వస్త్రాన్ని ముక్కలుగా చేసి భక్తులకు పంచుతారు. ఇక అమ్మవారి యోని భాగం నుంచి వచ్చే నీటిని తీర్థంగా ఇస్తారు. దీన్ని అంగోదకం అని అంటారు. కామాఖ్య ఆలయంలో వామాచారం ప్రకారం పూజలు జరుగుతాయి. ఎన్నో మహిమలున్న ఈ గుడికి ప్రతి ఏటా లక్షలాది మంది భక్తులు వస్తుంటారు. ముందుగా గువాహటికి చేరుకుని అక్కడి నుంచి కామాఖ్యదేవి ఆలయానికి వెళ్తారు. దేశంలోని అనేక ప్రాంతాల నుంచి రైలు, రోడ్డు, వాయు మార్గాల ద్వారా గువాహటికి వెళ్లే వీలుంది. అక్కడి నుంచి ఏడు కిలోమీటర్ల దూరం ఉండే కామాఖ్య ఆలయానికి సమీపంలో బస చేసేందుకు అనేక వసతులు ఏర్పాట్లు చేశారు. చూశారు కదా కామాఖ్యదేవి ఆలయంకు సంబంధించిన విశేషాలు. ఇంకా ఇలాంటి ఆసక్తికర అంశాల కోసం Telugu now ఛానల్ను వీక్షించండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.